కొత్త సంవత్సరంలో వీరికి రాజభోగాలను, విలాసాలను తీసుకురాబోతున్న శుక్రుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగానికి చాలా ప్రాధాన్యత ఉంది. గ్రహాల గమనం అన్ని రాసుల వారి జీవితాలను నిర్ణయిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ముఖ్య గ్రహాల కదలికలు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని రాసుల వారికి శుక్రుడు రాజభోగాలను, విలాసాలను తీసుకురాబోతున్నాడు. కొత్త సంవత్సరంలో శుక్రుడు సంచారం అత్యంత విలాసవంతమైన గ్రహంగా శుక్రగ్రహానికి పేరు ఉంది. శుక్రుడు సంపదలకు, విలాసాలకు, ప్రేమకు, శ్రేయస్సుకు, అందానికి అధిపతిగా చెబుతారు. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో శుక్రుడు సంచారం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు కుంభరాశిలో డిసెంబర్ నెలలో ప్రవేశిస్తాడు. ఆపై జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాలకు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మీనరాశిలో శుక్ర సంచారం జనవరి ఇరవై ఎనిమిది నుండి మేము ముప్పై ఒక్క వరకు మీనరాశిలోనే శుక్ర సంచారం కొనసాగుతుంది. ఇక శుక్ర సంచారం కారణంగా రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యంగా మూడు రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారికి ఏ పని చేసినా కలిసొస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. మేషరాశి. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా మేషరాశి వారికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మేషరాశి వారు ఆర్థికంగా బలపడతారు. కావలసిన ఆదాయం సమకూరుతుంది. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులు కొన్ని శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. ఇది మేష రాశి వారికి అదృష్ట సమయం. వృషభ రాశి. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఉద్యోగాలలో ఉన్నతాధికారుల ప్రశంసలను పొందుతారు. గౌరవం, కీర్తి పెరుగుతాయి. ఈ సమయంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ వృత్తి నైపుణ్యాలను ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. కొత్త ఉద్యోగాలు పొందుతారు. ఆస్తుల పరంగా శుభవార్తలు వింటారు. ప్రశాంతంగా జీవిస్తారు. వృశ్చిక రాశి. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం వృశ్చిక రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వృత్తిలో పదోన్నతి లభిస్తుంది. కొత్త బాధ్యతలను అందుకుంటారు. వృశ్చిక రాశి వారు పనిని సకాలంలో పూర్తి చేస్తారు. ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో, బాధ్యతతో నిర్వర్తిస్తారు. సమాజంలో వృశ్చిక రాశి వారి గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థికంగా లాభాలు పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.